ప్రభు నామములో అందరికీ నా శుభవందనాలు తెలియజేసుకుంటున్నాను. భక్తుడైన దావీదు కీర్తనలో ఒక మాట వ్రాశాడు, పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు? పునాది అనేది ఇల్లు కట్టినప్పుడు పునాది వేస్తారు. ఇల్లు బలంగా ఉండాలంటే మంచి కాంక్రీట్, సిమెంట్, ఐరన్తో పునాది వేస్తారు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన అనేక ఉపమానాలు తెలియజేశాడు. ఒకసారి ఆయన ఇల్లు కట్టు విధానాన్ని గురించి ఒక ఉపమానం చెప్పాడు. ఏమనంటే, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయువాడైతే బుద్ధిమంతుణ్ణి పోలి ఉంటాడు, ఈ నా మాటలు విని చేయనివాడు బుద్ధిహీనుడై ఉంటాడని చెప్పాడు. అయితే బుద్ధిమంతుడు చక్కని పునాది వేసుకుని నా మాటలు విని వాటి చొప్పున చేస్తాడు గనుక వాన కురిసి వరదలొచ్చి గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టినప్పుడు కూడా ఇల్లు పడిపోదని చెప్పాడు. అది ప్రభు ఈ లోకంలో బండ అయి ఉన్నానని చెప్పాడు. నా బండ మీద ఇల్లు కట్టినవాడు పునాది పడిపోదని ప్రభు చెప్పాడు. బుద్ధిహీనుడైతే నా మాటలు వినడు, వాటి చొప్పున చేయడు. వాన కురిసి వరదలు వచ్చినప్పుడు ఇసుక మీద కట్టాడు గనుక ఆ పునాది పాడైపోద్దని చెప్పాడు. ఈ రోజున ప్రభువునందు ప్రియులారా, క్రీస్తు అనే బండ మీద మనం అందరము విశ్వాసులు అనబడిన వారము మన ఆత్మీయమైనటువంటి ఇల్లును కట్టుకున్నట్లయితే భయంకరమైన దినాల్లో ఉన్నాము. ఈ భయంకరమైన దినాల్లో అనేకమైనటువంటి ప్రమాదకరమైన వార్తలను వింటున్నాం మనము. యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, రాబోచున్న వాటి విషయమై మనుషులు భయము కలిగి ధైర్యము చెడి కూలిపోతారని చెప్పాడు. కనుక ప్రియ దేవుని విశ్వాసి సహోదరుడా సహోదరి, ఈ మాటలు వినుచున్న మనము ప్రభువు రాకడ చాలా సమీపముగా ఉన్నది గనుక మనము ఆయన మాట చొప్పున చేసి మన యొక్క ఆత్మీయమైనటువంటి ఇల్లుని మనం కాపాడుకొని భద్రముగా ఆయన రాకడ వరకు నమ్మకముగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.